హాయ్, అందరూ ఎలా ఉన్నారు? వీకెండ్లో పిల్లల్ని తీసుకుని దగ్గరలో ఉన్న స్కూల్ గ్రౌండ్కి అయితే వెళ్ళిపోయామండి. ఫస్ట్లో ఈ గ్రౌండ్ అంటే ఈ ముగ్గురు పిల్లలకి చాలా ఇష్టం. కానీ ఇప్పుడు పండుగాడైతే పేచి పెట్టేశాడండి, ఈ గ్రౌండ్ వద్దంటే వద్దని. ఎందుకు వద్దన ఎందుకురా వద్దని అడిగితే అక్కడ స్లైడ్ లేదంట. ఇంకేం చేస్తామండి, వాడు పోరు తట్టుకోలేక రిగాలోని బిగ్గెస్ట్ స్పోర్ట్స్ గ్రౌండ్కి అయితే వెళ్ళాలని డిసైడ్ అయిపోయాం. కాకపోతే అక్కడికి వెళ్ళాలంటే మేము ఉన్న దగ్గర నుంచి ట్రామ్లో వెళ్ళాలి. ఫైనల్గా స్పోర్ట్స్ గ్రౌండ్కి అయితే వచ్చేసామండి. చూసారు కదా ఈ గ్రౌండ్ ఎంత పెద్దగా ఉందో. ఇక్కడ అన్ని గేమ్స్కి ప్లే ఏరియా అనేది ఉందండి. ఇక్కడ చూస్తున్నారు కదా బిగ్ స్లైడ్. ఈ బిగ్ స్లైడ్ల నుంచి అయితే నేహాను శాన్వి వచ్చేసారండి. నేహాన్ శాన్వి ఓకే, కానీ నేహాల్కైతే కొంచెం భయం అండి. అది తప్ప అన్ని గేమ్స్ ఆడుకున్నారు. ఇలా వీకెండ్ని హ్యాపీగా ఎంజాయ్ చేశారండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Please subscribe.